ఎకర్స్ ఉండాల్సింది సిక్స్ పాయింట్ నైన్ ఎక్కిచ్చారు మేడం వెబ్ల్యాండ్లో.
వాళ్ళకి ఒకటో రెండో ఇస్తున్నారు, ఆ లారీ అయిపోతుంది. దాని తర్వాత బ్లాక్ మార్కెట్కి వెళ్ళి మళ్ళీ వాళ్ళు కొనుక్కుంటున్నారు. అక్కడ అరవై డెబ్బై రూపాయలు యూరియాకి ఎక్కువ పెడుతున్నారు. కాంప్లెక్స్ ఎరువుకి అయితే రెండు వందల రూపాయలు. జగ్గయ్యపేట కాన్స్టిట్యూన్సీలో చాలా ఉదాహరణలు ఉన్నాయి.
Five point three four R S R ప్రకారం వెబ్ల్యాండ్ సిక్స్ పాయింట్ నైన్ ఎక్కిచ్చారు
అంటే స్పెసిఫిక్ కావాలంటే కాలేదు,
అదే
మేడం.
నీళ్ళు కలర్ రిపోర్ట్ చేయమని
అటువంటి కేసు అలాంటి విషయాలు నేను కూడా కాల్ సెంటర్ పెట్టానండి ఇక్కడ, అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎక్కడైనా రైతులకి ఎక్కడైనా ఎరువుల గురించి ఇబ్బంది ఉంటే మీరు ఫోన్ కూడా చేయండి అని చెప్పి ప్రెస్ నోట్ కూడా ఇచ్చాము.
ఎక్స్ట్రా ఎక్కిచ్చారు మేడం. ఇది విఆర్ఓ గారి రిపోర్ట్ మేడం.
మనకు కాల్ సెంటర్ ఏమైనా వచ్చినాయా? కాల్ సెంటర్ బాబు అగ్రికల్చర్ అమ్మా, ఏడీ అగ్రి అగ్రికల్చర్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ ఏమైనా కంప్లైంట్స్ వచ్చాయా? తల్లి? లేదు కదా, ఓకే సరే వస్తే అంటే we are ready to take any grievances. సరే మీరు చెప్పారు కాబట్టి నేను మళ్ళీ రీవెరిఫై కూడా చేయిస్తాను. సో ప్రస్తుతానికైతే మనకు ఒకటే supply every month wise, అంటే July, August, September requirement ఎంత క్రాప్ బట్టి అండ్ సప్లై ఎంత మనమైతే సఫిషియెంట్ ఉన్నాం మన జిల్లా వరకు.
ఇది RSR
మీరు చెప్పినట్టు ఏమైనా మళ్ళీ ఎక్కడైనా కొరత ఉందంటే కంపల్సరీగా will take action.
sir తప్పకుండా మేము కూడా మా బ్రాంచ్ తరఫు నుంచి కూడా ఎక్కడెక్కడ డీటెయిల్స్, ఎవరెవరు బ్లాక్ మార్కెట్లో అమ్ముతున్నారు, ఏ షాపులో అమ్ముతున్నారు, ఎంత దాని డీటెయిల్స్ అన్ని కూడా మేము ఇస్తాం సార్.
అవును, అది ఆల్ చేయలేదు, మామూలుగా ఇలా ఎండార్స్మెంట్ ఉందని చెక్ చేశారు.
దాన్ని keep it in confidential and write
అలాగే sir వెళ్ళిపోయి అడిగారు మేడం.
Sure అండి, will take action.
సరే
ఎందుకంటే మళ్ళీ మీరు అడుగుతున్నారు కాబట్టి it's
యా
సరే sir, thank you.
your responsibility to find out where where ఎక్కడెక్కడైతే ఎక్కడ జరుగుతున్నారు, మీరు మీ రెస్పాన్సిబిలిటీ అయినప్పటికీ మీరు అడుగుతున్నారు కాబట్టి మీరు అడుగుతున్నారు కాబట్టి మేము ఇస్తాం sir.
ఖచ్చితంగా. No no because see my preparedness వరకు చెప్తున్నాను నేను. I have a call center, I have my own teams, entire mandal wise పెట్టుకున్నాము. అక్కడి నుంచి అయితే కానీ నా కాల్ సెంటర్ కానీ పబ్లిక్ నుంచి ఇప్పుడు ఒక కంప్లైంట్ రాలేదు, అందువల్ల చెప్తున్నాను నేను. మీరు ఇప్పుడు చెప్పారు దృష్టికి వస్తే స్పెసిఫిక్ గా చెప్తే ఈ రోజు వెయిట్ చేస్తాను.
ఆర్డీఓ గారు కూడా తెలియచారు మేడం.
రీఓపెన్ చేసి యాజ్ it is కానీ సిక్స్టీ డేస్ అలా
కోర్టులో కోర్టులో
డిమాండ్ సప్లై గ్యాప్ ఉందా?
ఉంచేసి ఫిఫ్టీ నైన్త్ డే అప్లోడ్ చేశారు మేడం.
సో రైతులకి రావాల్సిన యూరియా అనేది సక్రమంగా రావట్లేదు.
ఆర్డీఓ ఆ స్టేట్ మేడం.
మీకు స్పెసిఫిక్ కేసులు కావాలంటే మీ స్పెసిఫిక్ ఆఫీసర్ మీకు ఎవిడెన్స్.
ఇది మేడం ఆర్డీఓ.
వస్తే మీరు కూడా తీసుకురావాలి నా దృష్టికి, will take action.
Sir, అంటే ఎంత ఫన్నీ స్టేట్ అంటే సార్, ఇంతవరకు కూడా ఒక కంప్లైంట్ కూడా రాలేదన్న దానికి
అలాగే
నేను కాల్
it's
కాదు సార్, మీ complaint కాదు, మిగతా కాదు మిగతా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు
నెంబర్ మీకే ఇస్తాను, తీసుకోండి. It is it is it is in public. నేను ఒక ప్రెస్ నోట్ కూడా మీకు చూపిస్తాను. కాల్ సెంటర్ పెట్టున్నాను, దాని నుంచి ఎవరైనా కాల్ చేయొచ్చు.
మిగతా డిస్ట్రిక్ట్లో కొంచెం
ఇప్పుడు వరకు రాలేదు రాలేదు కాబట్టి చెప్తున్నాను. Sincere telling, I again verify. If there are any issues in the field, certainly will take, because office ఎక్కడ ఉంది అన్ని జిల్లా అధికారులు can also ప్రతి మేము ఏడి మార్కెట్.
ఆత్మహత్య చేస్తున్నారు.
Ramareddy ఇదేం
రామరెడ్డిపల్లిలో ఒక రైతు ఆత్మహత్య చేస్తున్నారు. అది నష్టపరిహారం కోసం
కౌలు రైతు సార్, ఈవెన్ రాబట్టి.
అంటే పిఎం అవన్నీ అయినాయండి. ఒకసారి రిపోర్ట్స్ కూడా సబ్మిట్ అయిపోయింది.
Sir, it's not about only urea. We are talking about the రైతులు, మిర్చి కావచ్చు, other there are plenty of issues.
okay, అదే అదర్ ఇష్యూస్ అని చెప్తున్నారు కదా. Yeah sure, I go through one by one. Sure
Sir, ఇది సహకార సంఘాల్లో మా కాల్ సెంటర్ నంబర్ ఉంది కదా సార్, ఇది సహకార సంఘాల్లో అందించమని చెప్పండి సార్. కాల్ సెంటర్ అంటే ఆ నంబరు ప్రతి రైతు వెళ్ళేది సహకార సంఘం దగ్గరికి వెళ్తారు.
sure okay.